Hi everyone, అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు మీకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఫర్ బేబీస్ కోసం చూపిస్తాను చూడండి. దీనికోసం నేను మునగాకుని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ మునగాకు పౌడర్ని వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. నేను నాలుగు ఇడ్లీలకు సరిపడా పిండి మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్స్ట్రా తీసుకుంటే ఎక్స్ట్రా కూడా వేసుకోండి. తర్వాత క్యారెట్ ఇలా తురుముకొని దీన్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను అనమాట. దీనికంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. క్యారెట్ తురుము అయితే ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. పిండిలో బాగా ఇదంతా కలిసిపోవాలి. ఇలా కలిసిపోతేనే బాగా వస్తాయి. పిల్లల్లో బ్లడ్ తక్కువైనా కాల్షియం తక్కువైనా ఇలా పెడితే చాలా హెల్దీ అనమాట. నేనైతే ఇది మా బేబీ మా బాబు కోసం ఇది రో రెగ్యులర్గా చేస్తుంటాను. చూసారు కదా, ఇలా కలిసిపోయిన తర్వాత నేను ఇలా ఇడ్లీలాగా వేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మీ బేబీస్ కోసం అయితే. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. Please subscribe me. Thank you.